అందరికీ నమస్కారం. Welcome back to Amma gnapakalu. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. యాక్చువల్గా చెప్పాలి అని అంటే ఇది వీడియో కాదండి, ఒక చిన్న స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ కనిపించేది మా ఇల్లేనండి. చిన్నప్పుడే నేను పుట్టి పెరిగిన ఇల్లు. ఈ ఇంటితో చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. మా అమ్మ నాన్నతో చాలా మె మెమరీస్ ఉన్నాయి ఇంట్లో. ప్రజెంట్ తీసేస్తున్నారని తెలిసింది. వెంటనే వెళ్ళి వీడియో తీసుకొని వచ్చాను. తీస్తున్న వీడియో తీస్తున్నా కూడా చాలా బాధేసింది, కానీ తప్పదు. ముందు ముందు వీడియోస్లో ఈ ఇంట్లో ఉన్న మెమరీస్ ప్రతి ఒక్కటి మ్యాక్సిమం నాకు గుర్తొచ్చినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి please. Me valuable suggestions and valuable కామెంట్స్ని compulsory ఇవ్వండి. స్టోరీలోకి వస్తే నా పేరు కళ్యాణి అండి, ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మా అమ్మ పేరు కృష్ణ కుమారి, నాన్న పేరు శ్రీనివాసరావు. ఎన్నో ఆశలతో కలలతో చాలా కష్టపడి చాలా చాలా ఇష్టపడి మమ్మల్ని పెంచి పెద్ద చేశారండి. మేమిద్దరం పిల్లలం, చెల్లి నేను. చెల్లి పేరు kireesha. ఒక చిన్న ఫ్యామిలీ, చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం అండి. మా అమ్మ నాన్నకి మేమే ప్రపంచం, వేరే లోకమే తెలిసేది కాదు. అంత ఇష్టంగా పెంచారు. ఒక్కరోజు కూడా డిన్నర్ అందరం కలిసి చేయకుండా ఉండేవాళ్ళం కాదు. ఒక్కరోజు కూడా మిస్ అయ్యేవాళ్ళం కాదండి. నాన్న కోసం వెయిట్ చేసి మరీ అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ తినేవాళ్ళం. చల్లని వెన్నెలలో ఆరుబయట మంచం వేసుకొని అమ్మా నాన్నలతో చెప్పిన కబుర్లు, చెల్లితో అప్పుడప్పుడు గిల్లి కజ్జాలు, చెల్లిపైన నేను చూపించిన ప్రేమ, ఇవి కదా మరపురాని గుర్తులంటే. అమ్మ చేతి గోరుముద్దలు, నాన్న చూపించే ప్రేమ, ఇవి కదా చెరుపుకోలేని జ్ఞాపకాలంటే.
ఒక నార్మల్ ఫ్యామిలీలో పుట్టి అమ్మ చూపించిన ప్రేమతో, నాన్న చూపించిన నడకతో ఈ సొసైటీలోకి అడుగుపెట్టానండి. ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. మూడు నుండి ఐదు తరగతుల వరకు ఇంటి పక్కన ఉన్న స్కూల్లోనే చదువుకుంటూ స్కూల్ లోపల నుండి అమ్మను చూస్తూ చాలా ఆనందపడేదాన్ని. స్కూల్ బెల్ కొట్టగానే ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మకి స్కూల్లో ముచ్చట్లన్నీ చెప్పి చాలా మురిసిపోయేదాన్ని. స్కూల్ అయిపోగానే రమేష్ అన్నయ్య గారి ట్యూషన్కి వెళ్ళి ఫ్రెండ్స్తో కలిసి చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ చదువుకున్న రోజులు కదా స్వీట్ మెమరీస్ అంటే. రమేష్ అన్నయ్య గారు మా జీవితానికి పునాది వేసి భవిష్యత్తుకు మార్గం చూపించిన వ్యక్తి. జన్మనిచ్చింది మా తల్లిదండ్రులైతే మా భవిష్యత్తుకి ఒక దారి చూపించిన వ్యక్తి అండి. ఈ జన్మకి గురువుగారు రుణమైతే తీర్చుకోలేము. తర్వాత ఆరు నుండి పది తరగతుల వరకు ఇంటి నుండి రెండు కిలోమీటర్ల దూరం ఫ్రెండ్స్తో నడిచి వెళ్తూ చిన్న కాలవ, పెద్ద కాలవ, పచ్చని పొలాలు చూసుకుంటూ దారిలో ఉన్న అమ్మమ్మని పలకరించుకుంటూ వెళ్ళిన రోజులు కదా రోజులంటే. అప్పుడు అప్పుడప్పుడు సమ్మర్ హాలిడేస్లో పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి అక్క అన్న వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ పెద్దమ్మ చూపించిన ఆప్యాయత అనురాగానికి మురిసిపోతూ ఉన్న రోజులు కదా రోజులంటే. ఇలా అమ్మ నాన్న ప్రేమలతో, నాన్నమ్మ తాతయ్యల అనురాగంతో పెరిగి పెద్దయ్యానండి. నా జీవిత భాగస్వామి పేరు వెంకటరమణ. ఒక్క మాటలో చెప్పాలంటే he is not only my husband అండి, he is everything to me. అంటే ఆయన నాకు అమ్మ, నాన్న, ఫ్రెండ్ అన్నీ అయ్యారు. ఇంకొక మాట, మా అమ్మ నాన్నకి కొడుకు లేని లోటు కూడా తీర్చారండి. అత్తమామల దీవెనలతో చాలా సంతోషంగా జీవిస్తున్నాం. మా జీవితంలోకి నా బంగారం పుట్టాడు. అసలైతే నా కొడుకుని బంగారంతో కూడా వర్ణించనండి. ఎందుకంటే నా కొడుకు నాకు విలువ కట్టలేని సంపద. ఇలా ఉండగా మా సంతోషాలు రెట్టింపు చేయడానికి నా చిట్టి తల్లి కూడా నా జీవితంలోకి వచ్చేసిందండి. మా బాబు పేరు తిరుమలేష్, పాప పేరు ప్రహర్ష అని చాలా ఇష్టంగా పెంచు పెట్టుకున్నాను. నా జీవితానికి వారే నా సర్వం. చాలా గొప్పగా కాకపోయినా చాలా విలువలతో వాళ్ళని పెంచుకుంటున్నానండి. ఇంతవరకు మా ఫ్యామిలీ గురించే చెప్తున్నాను అనుకుంటున్నారా? నేను ఒక మ్యాథ్స్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తూ ఉంటున్నాను, మీకు తెలుసు. పిల్లలకి ఏంటంటే ఒట్టి చదువులే కాకుండా నేటి సమాజానికి అవసరమైన విలువలతో కూడిన విద్యను నేర్పుతూ ఉంటాను. మా గురువుగారైన రమేష్ అన్నయ్య గారి పద్ధతులను కూడా నేను ఆచరణలో పెట్టడానికి నా వంతు నేను కృషి చేస్తూ ఉంటానండి. నేను యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టడానికి మెయిన్ రీజన్ మా అమ్మ అయితే, దాని వెనక ఉండి మరి నన్ను ముందుకు నడిపిస్తుంది మా అమ్మ లాంటి మా అక్క. మా అక్క పేరు సునీత. పేరుకి అక్క అని పిలుస్తాను కానీ నిజానికి మా అమ్మ లాంటిదండి. నా జీవితానికి వెనుక ఉండి ముందుకు నడిపిస్తుంది. ఇంకా మా బావగారి పేరు రవి. బావ గురించి చెప్పాలి అంటే ఒక నాన్నలా నన్ను గైడ్ చేస్తూ ఉంటారు. అక్క బావలకి ఇద్దరు గారాల పట్టెలు, పావని అండ్ మాధురి. మా పిల్లలందరినీ ఈ సొసైటీకి చాలా గొప్పగా పరిచయం చేయాలని అక్కా బావ కోరికండి. వాళ్ళ ఆశయం చాలా గొప్పగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్ని జ్ఞాపకాలు, ముందు కాలంలో ఉన్న మరిన్ని జ్ఞాపకాలు సేవ్ చేసుకొని మా పిల్లలకి గిఫ్ట్లా ఇద్దామనుకుని యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టానండి. మీరందరూ సహకరిస్తారని, ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. అన్నీ మంచిగా చెప్తున్నాను అనుకుంటున్నారా? జీవితంలో మంచి చెడు, కష్ట సుఖాలు అన్నీ ఉంటాయి. మంచిని మాత్రం ఆస్వాదించి చెడు మాత్రం ఎప్పటికప్పుడు మర్చిపోవాలనేది నా ఉద్దేశం అండి. అన్నింటికీ అధిగమించే శక్తి, ధైర్యం పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ కళ్యాణి. ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చిన మా అమ్మ నాన్నకు, నా జీవితాన్ని మార్గదర్శకంగా నడిపించిన మా గురువులకు నా పాదాభివందనాలండి. నన్ను ఇంత గొప్ప దేశంలో పుట్టించిన భూమాతకు నా వందనాలండి. ఇంత ఓపికగా నా నేను రాసిన సారాంశాన్ని చదివిన మీ అందరికీ నా నమస్సులండి. ఓం శాంతి. అంతే అండి. నా గురించి నేను ఒక్క చిన్న వీడియో మీ ముందుకు అప్లోడ్ చేస్తున్నానండి. లాస్ట్ వరకు విన్నందుకు చాలా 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 thanks అండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఏవైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి. దాంతోపాటు మీ వాల్యుబుల్ కామెంట్స్, జెన్యున్ కామెంట్ని కూడా చెప్పండి. చాలా thanks అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సర్వే జనా సుఖినో భవంతు. మీ కళ్యాణి.